నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెజ్వాడ. ప్రస్తుతం నాగ్పూర్లో తీవ్ర ఉద్రిక్తతమైన పరిస్థితులున్నాయి. ఔరంగజేబు సమాధి తొలగించాలన్న డిమాండ్స్ నాగ్పూర్లో ఈ ఉద్రిక్తతలకు దారితీసింది. గత కొన్ని రోజులుగా ఔరంగజేబు సమాధిని కూల్చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తోంది. ఇందులో భాగంగానే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ను కలిసి వినతి పత్రం కూడా ఇచ్చింది. ఇక ఔరంగజేబు సమాధిపై ఎలాంటి చర్యలు తీసుకోకుంటే మేమే సమాధిని కూల్చేస్తామని విశ్వ హిందూ పరిషత్ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇందులో భాగంగానే నిన్న నాగ్పూర్ మహల్ ప్రాంతంలో ఉన్న శివాజీ మహారాజ్ విగ్రహం వద్ద విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా బజ్రంగ్ దళ్ కార్యకర్తలు ఔరంగజేబు సమాధిని తొలగించాలని నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఔరంగజేబు ఫోటో, సమాధి నమూనాకు నిప్పు పెట్టారు. దీనికి వ్యతిరేకంగా కొందరు నిరసనకు దిగారు. పోలీసులు వారి వాహనాలపై రాళ్లు రువ్వారు. ఈ క్రమంలోనే పలు వాహనాలకు నిప్పు పెట్టారు. ఇక దీంతో పోలీసులు అదుపు చేయడానికి ప్రయత్నించగా వారిపైన కూడా రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో మొత్తం 20 మంది గాయపడ్డారు. ఇక ఈ ఉద్రిక్తత ఉధృతం కావడంతో నాగ్పూర్లోని పలు ప్రాంతాల్లో పోలీసులు కర్ఫ్యూను కూడా విధించారు. భారతీయ నాగరిక సురక్షా సంహితలోని సెక్షన్ 163 ప్రకారం పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఔరంగజేబు సమాధి వద్ద భారీగా భద్రతను కూడా పెంచింది. ఔరంగజేబు సమాధి వద్దకు వెళ్లే సందర్శకుల పైన ఆంక్షలు విధించింది. ఎవరైనా ఔరంగజేబు సమాధిని చూడాలంటే తప్పనిసరిగా ఓ ధృవీకరణ పత్రం చూపించాలి. అలాగే ఒక రిజిస్టర్లో సంతకం చేయాల్సిందేనని పలు కీలక మార్పులు చేసింది. ఇక ఔరంగజేబు సమాధి వద్ద 100 మంది పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేసింది. ప్రస్తుతం కర్ఫ్యూతో నాగ్పూర్లో పరిస్థితులు అదుపులో ఉన్నాయని పోలీసు వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు అల్లర్లకు కారణమైన 20 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇంకా సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇక ఈ ఘటన గురించి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఇప్పటికే స్పందించారు. తగిన చర్యలు తీసుకుంటూ పుకార్లను పట్టించుకోవద్దని కోరారు. ఇక నాగ్పూర్ ఎంపీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సైతం ప్రజలు శాంతియుతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. చావా మూవీ వల్ల ఈ ఉద్రిక్తత ఏర్పడిందని చాలా మంది అంటున్నారు. నిజానికి ఔరంగజేబు సమాధి తొలగించాలని ఎప్పటి నుంచో డిమాండ్స్ ఉన్నప్పటికీ ఇటీవల వచ్చిన ఈ చావా మూవీ తర్వాత ఈ డిమాండ్లు మరింత ఎక్కువయ్యాయి.